చైనా జోరుకు చెక్ పెట్టడానికి ఆస్ట్రేలియా, అమెరికా కూడా సిద్ధమయ్యాయా? ఆర్థిక మూలాలపై దెబ్బ కొట్టడానికి ప్రణాళికలు వేస్తున్నాయా అంటే అవుననే సూచిస్తున్నాయి వారి ఆలోచనలు, నిర్ణయాలు. ఇటీవల భారత్తో చైనా పెట్టుకున్నటువంటి గొడవ, గాల్వాన్ లోయలో జరిగినటువంటి ఉద్రిక్తతల నేపథ్యంలో భారత్ రక్షణ సంబంధిత నిర్ణయాలు, అలాగే చైనా నుంచి వచ్చేటువంటి వస్తువులపై ఆంక్షలు, అలాగే వారి అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో మొబైల్ అప్లికేషన్లు, వారి సరుకులు కానీ ఇవి కొనకూడదు అన్నటువంటి తీసుకున్న నిర్ణయం, దీనికి సంబంధించి దాదాపుగా యాభై తొమ్మిది మొబైల్ అప్లికేషన్లపై నిషేధం, అలాగే ఆర్మీకి సంబంధించి ఎనభై తొమ్మిది అప్లికేషన్లు ఎవరు వాడకూడదు అన్నటువంటి స్ట్రిక్ట్ రూల్స్ ఏవైతే ఇంపోజ్ చేశారో వీటన్నిటినీ కూడా చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నటువంటి అమెరికా, ఆస్ట్రేలియా పూర్తిగా మద్దతు భారత్కే ఇస్తున్నాయి. ఇప్పుడు భారత్ దారిలోనే చైనాకు సంబంధించినటువంటి అప్లికేషన్స్ని మొత్తం అమెరికా, ఆస్ట్రేలియాలో కూడా బ్యాన్ చేయాలి అన్నటువంటి అధికారాలు వాళ్ళు కలిగి ఉన్నారు. వాటిని అమలు చేయడానికి నిర్ణయాలు తీసుకుంటున్నారు అన్నటువంటి విషయం తెలుస్తోంది. దాదాపుగా ఈ మధ్యకాలంలో బాగా పాపులర్ అయినటువంటి టిక్ టాక్ యాప్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా నిషేధించారు. అటు హాంకాంగ్ ప్రజలు కూడా దాన్ని హాంకాంగ్ నుంచి కూడా టిక్ టాక్ వైదొలగడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే యూజర్ డేటా ఉంటుందో ఈ చైనీస్ అప్లికేషన్ సంబంధించిన యూజర్ డేటాని ఖచ్చితంగా సింగపూర్ సర్వర్లోనే స్టోర్ చేస్తున్నారని, దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాం అని చెప్పి ఆ కంపెనీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఇంకో కంపెనీ ఏదైతే ఉందో బైట్ డాన్స్ అనేది అది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ భద్రతకి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేదు అన్నటువంటి విషయం వాళ్ళు తెలియచేస్తున్నా కానీ ప్రతి దేశం కూడా వారి భద్రతని వారే చూసుకోవాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈ అప్లికేషన్స్ మీద బ్యాన్ చేస్తూ చైనాని పక్కకు నెడుతున్నాయి. ఇది అంతర్జాతీయ మార్కెట్లో ఈ అప్లికేషన్స్ ఒకటే బ్యాన్ చేయడం కాదు, ఇతరత్ర ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ మీద కూడా ఇది ప్రభావం చూపనుందా అంటే అవునని చెప్తున్నారు విశ్లేషకులు. ఏది ఏమైనా భారత్తో పెట్టుకుని చైనా చేసిన తప్పిదం ఇప్పుడు ఆ దేశానికే ముప్పుగా పరిణమిల్లింది. దాంతోపాటు అటు పాకిస్తాన్ కూడా కక్కలేక మింగలేక చస్తోంది. ఏది ఏమైనా చైనాని ఒంటరి చేయడంలో భారత్ చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతున్నాయనడానికి ఈ సంఘటనలే నిదర్శనం.